హాయ్ చెల్లెలు, అందరికీ హ్యాపీ వినాయకచవితి శుభాకాంక్షలు. ఏంటోనండి, వినాయక చవితి వచ్చిందంటే నాకు స్పెషల్ ఎగ్జైట్మెంట్ అనేది వచ్చేస్తుంది. ప్రతి సంవత్సరం వినాయకుడిని నా చేతులతో నేను స్వయంగా తయారు చేయాలి, లేదంటే ఆ వినాయక చవితి అనేది కంప్లీట్ అవ్వదన్నమాట. సో ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా వినాయకుడిని అయితే స్వయంగా నా చేతులతో నేనే తయారు చేశాను. సో మీకు మేకింగ్ వీడియో అయితే చూపించలేకపోయాను, కానీ నేను వినాయకుడిని ఎన్ని పార్ట్స్ గా అయితే ప్రిపేర్ చేశానో అయితే నీకు చూపించేస్తాను అనమాట. షార్ట్ షార్ట్ గా. ముందైతే తాంబేల మీద కొంచెం స్పెషల్ గా ఉంటుందని చెప్పి కొంచెం క్రియేటివిటీగా ఆలోచించి తాంబేల పైన కూర్చోబెడదామని అయితే ఆలోచించాను అనమాట. ఒకరోజు తాంబేల్ని తయారు చేశాను, ఇంకో రోజు అయితే వినాయకుడిని తయారు చేశాను, లాస్ట్లో చిట్టెలుకని కూడా ప్రిపేర్ చేసేసాను. సో ఫైనల్గా నాకు నచ్చిన కలర్స్లో అయితే దోటిని బ్లూ కలర్లో, బాడీ మొత్తం స్కిన్ కలర్లో ఇలాగ రంగు రంగులుగా అయితే మా వినాయకుడిని అయితే నీట్గా అలంకరించేశాను. సో ఫైనల్గా మా చిట్టి వినాయకుడు అయితే ఎలా ఉన్నాడో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. సో వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ వినాయక చవితి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇన్స్టా అకౌంట్ని కూడా ఫాలో కొట్టండి ఫ్రెండ్స్.